లేదా మేము ఎలక్షన్ ప్రచారంలో హడావుడిగా అన్ని రకాల టెన్షన్స్ కూడా ఇబ్బంది పెట్టలేదు డొనాల్డ్ ట్రంప్ చేస్తూ అందరిగా చేయండి అంతే కదా పర్టికులర్గా కరెక్ట్ కాదు எது லட்சு மூணு லட்சம் கடா அப்படி மொத்தம்

మా విజేత అమ్మా ఇప్పుడే వద్దరా ముందులో ఒకళ్ళు మాట్లాడకూడదు సార్ కూర్చోండి అక్కడ ఎంక్వైరీ చేశాను అక్కడ ఇల్లు ఎంక్వైరీ చేశారు ఫస్ట్ ఏదో పెంచిరెడ్డి పెరిగాను నారాయణ ఏజీఎం పెంచిరెడ్డి కదా తర్వాత మీరు అడుగుతున్నాను నేను మనోడు ఫోన్ చేశాను పోలీసులు వచ్చి ఆకాశ నేను ప్పుడు కూడా సార్ మేనేజర్ మా నొప్పలన్నీ కూడా నేను